Hi friends, good morning. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నిన్నటి నుంచి ట్రావెల్ వ్లాగ్స్ అయితే పెట్టాను కదా, ఈరోజు కంటిన్యూషన్ అనమాట. మేము నైట్ దిగేసరికి 12:30 అట్లా అయింది ఢిల్లీ ఎయిర్పోర్ట్లో. సో ఆ రోజు ఇంకా ఫుల్ చలి అనమాట, చాలా చల్లగా ఉంది ఢిల్లీలో. 13 డిగ్రీస్ ఉందన్నమాట. సో అంటే మీరే ఊహించుకోండి ఎంత చల్లగా ఉందో. సో మంచి నిద్ర చేసి ఇంకా ఫ్లైట్ దిగాం కదా. ఇక్కడ ఇంకా మేము ఊబర్ బుక్ చేసేసుకున్నాము. ఇంకా రూమ్కి వెళ్ళి మంచిగా పడుకుని ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి స్టార్ట్ అయిపోయామన్నమాట. బ్రేక్ఫాస్ట్లు అవి చేసేసి, డేట్ వచ్చేసి ఫిబ్రవరి 7 అంటే నా బర్త్డే ముందు రోజు అనమాట. ఈరోజు వన్ డే ఫుల్ ఢిల్లీలో చూడాల్సిన ప్లేసెస్ అనమాట. మస్ట్ విజిట్ ప్లేసెస్ అయితే మీకు ఈరోజు నేను ఎక్స్ప్లోర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేసేయండి. ఏదైనా పని చేసుకుంటూ చూడండి, మీకు టైం పాస్ అవుతుంది కదా, అప్పుడు వీడియో మీరు ఫుల్గా చూడొచ్చు అనమాట. సో ఇక్కడైతే మేము ఇంకా ఫస్ట్ ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? రెడ్ ఫోర్ట్కి వెళ్తున్నాం అనమాట. అండ్ ట్రాఫిక్ కూడా ఢిల్లీలో అలానే ఉంటుందండి. సో మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి అంటే కొంచెం మార్నింగ్ టైం వెళ్ళామనుకోండి, ట్రాఫిక్ కొంచెం తక్కువ ఉంటుంది. తర్వాత నుంచి ఇంకా ఫుల్ ట్రాఫిక్ అనమాట. అండ్ ఇంకా నైట్ అంతా చల, మార్నింగ్ ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట ఎండ. ఇంకా అలా మధ్యాహ్నం అంతా కూడా ఎండ, మంచి ఎండ కాసింది. తర్వాత నుంచి మళ్ళీ చలి స్టార్ట్ అనమాట. సో మేము ఫిబ్రవరి మంత్లో వెళ్ళాం కాబట్టి right time to visit Delhi. Actually October, November, December, January, February ఈ సీజన్లో వెళ్తే ఢిల్లీ చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇంక ఇక్కడ చక్కగా మొత్తం ఫ్యామిలీతో మంచిగా ఈరోజు మార్నింగ్ నుంచి ఇంకా నైట్ వరకు ఫుల్గా తిరిగేసామన్నమాట ఢిల్లీ మొత్తం. వన్ డేలోనే చూడాల్సిన ప్లేసెస్ అన్నీ కూడా మీకు నేను షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే రెడ్ ఫోర్ట్కి వచ్చేసామండి. అండ్ ఇక్కడ మనం టికెట్ కౌంటర్ దగ్గర టికెట్స్ తీసేసుకోవాలి. అంటే లోపలికి మ్యూజియం అవన్నీ చూడాలి అని అనుకుంటే పిల్లలకైతే ఫ్రీ అనమాట, అడల్ట్స్కి అయితే కాస్ట్ ఉంటుంది. ఎంత తీసుకున్నారంటే 80 రూపీస్ అనమాట, పర్ హెడ్ 80 రూపీస్. సో మా పిల్లలిద్దరికీ ఫ్రీ, మా ఇద్దరికే. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడైతే లోపల మ్యూజియంస్ అవేం చూడలేదన్నమాట, జస్ట్ బయట నుంచే మేము చూసుకుని ఫొటోస్ అవి తీసుకుని వెళ్ళిపోయాము. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంకా మ్యూజియం అవి కూడా పిల్లలకి చూపిద్దాము, ఎలా ఉంటుందో చూడొచ్చు అండ్ మీకు కూడా చూపించవచ్చు కదా అని చెప్పి. అండ్ వీళ్ళ అవుట్ఫిట్స్ గురించి అడిగారండి. సో ప్యాంట్స్ అయితే ఇవి నేను మీషోలో తీసుకున్నాను. అండ్ టీ షర్ట్స్ వచ్చేసి ఆ షర్ట్స్ నేను స్టైల్ యూనియన్లో తీసుకున్నాను అనమాట. అండ్ నా అవుట్ఫిట్ డీటెయిల్స్ వచ్చేస్తే ఇది ప్యూర్ చెన్నూరి సిల్క్, కలంకారీ సిల్క్ అనమాట, కస్టమైజ్డ్. కాస్ట్ కూడా 3000 ఎంతోనండి. మంచి కలంకారీ దుప్పటా పేరప్ చేసుకున్నాను. ఇందులో ఇప్పుడు రెప్లికాలు వచ్చేసాయి కదా, అవైతే మీకు 1000 రూపీస్ కూడా వచ్చేస్తున్నాయి. బట్ నాది కస్టమైజ్డ్ అనమాట.
అందుకే క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది కస్టమైజ్ చేయించిందే. అండ్ నెక్స్ట్ ఇంక ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నాము. బయట మంచి ఫొటోస్ అండ్ ఫోటోగ్రాఫర్స్ కూడా ఉంటారు కదా! సో మేము ఫోటోగ్రాఫర్కి పిలిచి మంచిగా ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. ఆ ఫొటోస్ అన్ని నేను మీకు పక్కన పెడుతుంటాను, లేదా లాస్ట్లో కూడా వస్తాయన్నమాట. చాలా బాగా వచ్చాయి ఫొటోస్ అయితే మాత్రం. ఒక ఫోటోకి 20 రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తారండి. బయటకు వెళ్ళేటప్పుడు ఇట్లా మనం తీసుకోవడానికి అవ్వలేనప్పుడు చక్కగా ఫోటోగ్రాఫర్కి ఇచ్చేస్తే మనకి ఫొటోస్ అన్నీ కూడా మొబైల్కి ఇచ్చేస్తారు. అండ్ ఆల్సో కాపీ కూడా ఇస్తారనమాట. సో మేము అలా మంచిగా ఫొటోస్ తీసేసుకున్నాము. బయట ఇంకా ఎంట్రన్స్లో తీసేసిన తర్వాత ఎండలో తీసుకున్నాం కాబట్టి ఫొటోస్ చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంక ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. యాక్చువల్లీ మేము బ్యాక్ సైడ్ ఉన్నామన్నమాట. నార్మల్గా అయితే చోర్ బజార్ ఉంటుంది కదా, చోర్ బజార్ ఆపోజిట్లోనే మనకి ఫ్రంట్ గేట్ ఉంటుంది. బట్ మమ్మల్ని ఊబర్ అతను బ్యాక్ సైడ్ దింపారనమాట. సో దానివల్ల మేము మళ్ళీ టుక్ టుక్ ఎక్కి దాంట్లో నుంచి వచ్చామన్నమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోతున్నామండి. లోపలికి ఎంటర్ అవగానే వ్యూ అయితే చాలా చాలా బాగుంది. ఎంత పెద్ద కోట అండి ఇది, నిజంగానే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. చాలా చాలా బాగున్నాయి. అంతా కూడా ఎక్కువ ఆ రోజు స్కూల్ పిల్లలు వచ్చారు. మేబీ వాళ్ళకి ఎక్స్కర్షన్ తీసుకొస్తారు కదా, సో స్కూల్ పిల్లలు వీళ్ళంతా ఉన్నారు. అండ్ టూరిస్టులు, మన తెలుగు వాళ్ళు, హిందీ వాళ్ళు అందరూ ఉంటారు కదా, అన్ని లాంగ్వేజెస్ వాళ్ళు చూడడానికి. సో అండ్ ఇగోండి ఇంకా లోపలికి వస్తే ఇక్కడ అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం అంతా కూడా ఇంకా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అని, హ్యాండ్ బ్యాగ్స్, బ్యాంగిల్స్, నెక్స్ట్ షాల్వాలు అంటారు కదా అవి, ఇంకా పిల్లల్ని అట్రాక్ట్ చేసే ఐటమ్స్ చాలా ఉన్నాయన్నమాట. నేను అవన్నీ అసలు వాటి జోలికి వెళ్ళలేదు. నేను మొత్తం అంతా కూడా ఈ ఆర్కిటెక్చర్ వర్క్స్ అవన్నీ కూడా చూస్తున్నాను అనమాట. చాలా బాగుంది. లోపలికి వచ్చిన తర్వాత మాత్రం చాలా బాగా అనిపించింది. కొంచెం దూరం మనం నడవాలన్నమాట. సో షాపింగ్ చేసుకునే వాళ్ళు ఇదిగోండి చక్కగా అటు ఇటు కూడా షాపింగ్స్ చేసుకుంటున్నారు మంచిగాని. ఢిల్లీలో మన ఫాలోవర్స్, I mean మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఢిల్లీ నుంచి చూస్తున్న వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఇక్కడైతే ఇంకా ఆ మ్యూజియం చూడ్డానికైతే ఇప్పుడు వచ్చేసామన్నమాట. సో మొత్తం నడవాల్సిందైతే చాలా ఉంటుంది, కానీ మంచిగా ఎంజాయ్ చేస్తూ ట్రావెలింగ్ ఎప్పుడైనా సరే ఎంజాయ్ చేయాలన్నమాట. ఎంజాయ్ చేస్తే మనకు అలసట అనేది ఉండదు. సో ఇంక ఇక్కడికి ఇదండి మ్యూజియం అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఎంట్రన్స్ అయితే మనకి ఇట్లాగా 1857. సో ఇట్లా మనకి అప్పుడు యుద్ధం జరిగింది కదా, మనకి వార్ జరిగేటప్పుడు వాళ్ళు ఎటువంటి ఆయుధాలు యూజ్ చేశారు అనేవన్నీ క్లియర్గా ఉంటాయన్నమాట. సో ఇదిగోండి వాళ్ళ పేర్లతో సహా చక్కగా, అండ్ రాణి ఝాన్సీ లక్ష్మీబాయి, సో ఇట్లా బేగం, ఇలా వీళ్ళందరూ కూడా మన ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ అప్పట్లో ఎలాంటి ఆయుధాలు యూజ్ చేశారనేది ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నారు చూసారా, ఈ ఆయుధాలు అన్నమాట. ఇవన్నీ మ్యూజియంలో పెట్టారు. సో చూడ్డానికి అయితే చాలా బాగా అనిపించింది అనమాట. అందుకే వెంటనే ఏం చేశానంటే లేట్ చేయకుండా మీ అందరికీ కూడా షేర్ చేద్దాము, మీకు తెలుస్తుంది కదా అని చెప్పేసి. సో ఇదిగోండి ఇది బహదూర్ షాజ్ యూజ్ చేసినవన్నమాట ఇవన్నీ కూడా. అండ్ ఇది న్యూస్ పేపర్, 1857లో న్యూస్ పేపర్ చూసారా ఎలా ఉందో? సో ఇది న్యూస్ పేపర్. మనకి ఇప్పుడు న్యూస్ పేపర్స్ ఎలా ఉన్నాయి, అప్పట్లో ఆ సంవత్సరంలో 80స్లో 18 సంవత్సరాలప్పుడు 18స్లో ఎలా ఉంది అని చెప్పేసి. అండ్ ఇవి ఇదిగోండి, ఇది బో అండ్ యారో, ఇవి పిస్టోల్స్ అన్నమాట. వాళ్ళు యూస్ చేసే గన్స్ అవన్నీ కూడా అనమాట. చాలా బాగా అనిపించింది కదా. సో మా పిల్లలైతే, నేను ఇక్కడ వీడియోస్ రికార్డ్ చేసుకుంటున్నాను కదా, శ్రీధర్ పిల్లలిద్దరిని వాళ్ళిద్దరికీ కూడా అవన్నీ చూపిస్తూ వాళ్ళు ముందే వెళ్ళిపోయారనమాట. నేను మెల్లిగా క్యాప్చర్ చేసుకుంటూ వచ్చానమాట. ఒక పక్క నేను చూడాలి, ఒక పక్క మీకు షేర్ చేయాలి కదా. అండ్ ఇదిగోండి ఇలా టుక్ టుక్స్ ఉంటాయన్నమాట. అక్కడ మనకి డ్రాపింగ్ అండ్ పికప్స్ ఉంటాయి. సో ఇంకా మేము వచ్చేటప్పుడు ఇంకా నేను వీడియో షూట్ చేయలేదు కదా, అందుకే వెళ్ళేటప్పుడు ఇంకా మీకు ఇలా ఉంటుంది అని చెప్పేసి చూపించాను అనమాట. చక్కగా మంచిగా బయట ఓపెన్ ఎయిర్ వస్తుంది, చల్లగాలి. అండ్ ఇక్కడ ఇలా కూర్చుంటూ భలే అనిపించింది అనమాట. మేము ఎక్కడైతే దిగామో అక్కడికి మళ్ళీ మనం డ్రాప్ చేసేస్తారనమాట. నార్మల్ ఫ్రంట్ గేట్ నుంచి వచ్చేస్తే మీకు ప్రాబ్లం ఉండదు, బట్ మేము బ్యాక్ సైడ్ గేట్ దగ్గర ఉన్నాం కాబట్టి మేము లోపలికి రావడానికి మాకు టైం పట్టిందనమాట. సో ఇదిగోండి ఇలా ఉంటుంది ఓవరాల్గా మనకి రెడ్ ఫోర్ట్. ఇండిపెండెన్స్ డేకి, రిపబ్లిక్ డేకి చాలా బాగా జరుగుతుందండి ఇక్కడ. అండ్ ఇక్కడ మొత్తం అంతా కూడా చక్కగా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా మాకు ఆకలి వేసేస్తుందని చెప్పి ఇంకా లంచ్ దగ్గరికి వచ్చేసామన్నమాట. అక్కడ దగ్గరలోనే ఉన్న ఒక రెస్టారెంట్కి వచ్చాము. ఇక్కడైతే నిజంగా ఫిష్ ఫ్రై ఎంత టేస్టీగా ఉందంటే, బోన్లెస్ ఫిష్ ఫ్రై చాలా బాగుంది. ఫస్ట్ ఒక ప్లేట్ చెప్పుకున్నాం ఎలా ఉంటుందని చెప్పి, ఇంకా నచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక 2 ప్లేట్లు చెప్పేసుకున్నాం అనమాట. కాస్ట్ కూడా రీజనబుల్గానే అనిపించింది. అండ్ ఇక్కడ బిర్యానీ చూస్తున్నారు కదా, సో ఆ బిర్యానీ అయితే క్వాంటిటీ అంతే వచ్చింది. అది చికెన్ దమ్ బిర్యానీ అంట, జస్ట్ అంతే క్వాంటిటీ వచ్చింది, ఒకరికి సరిపోతుంది అనమాట. అండ్ ఫుల్ ఆఫ్ ఆయిల్, చాలా ఆయిల్ ఎక్కువ ఉంది. ఆ రైస్ కూడా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. అంటే ఢిల్లీలో ఫుడ్ కొంచెం మనకి వాళ్ళ స్పెషల్స్ ఉంటాయి కదా, సో అవి కూడా మేము లోకల్ స్ట్రీట్ ఫుడ్స్ వాటి దగ్గర ట్రై చేసాము. ఇకోండి ఇది ఒకటి కొనుక్కున్నారు అక్కడ ఆగ్రా, మన ఆగ్రా అంటున్నానంటే రెడ్ ఫోర్ట్లోని అక్కడ ఈ కెమెరాది కొనుక్కున్నారు. ఇంకా దాంతో ఆడుకుంటున్నారు అనమాట వాళ్ళు. సో చాలా ఫ్రెష్గా చాలా చాలా బాగుంది ఫిష్ ఫ్రై అయితే మాత్రం మాకు సూపర్గా నచ్చేసింది అనమాట. అండ్ ఇంక ఇక్కడ ఇదిగోండి దమ్ బిర్యానీ తీసుకున్నాం కదా, ఫుల్ ఆయిల్ కానీ టేస్ట్ ఓకే బాగానే ఉంది. నెక్స్ట్ పిల్లలకి ఏంటంటే కర్డ్ రైస్ తీసుకున్నాం అనమాట. వాళ్ళు ఈ బిర్యానీస్ అవి వద్దని చెప్పేసి వాళ్ళకి కర్డ్ రైస్ తీసుకున్నాము. నెక్స్ట్ వాళ్ళు కర్డ్ రైస్ తినేసారనమాట. ఫిష్ ఫ్రై తినమన్నాం కానీ వాళ్ళు ఫిష్ వద్దనేసారు, వాళ్ళు చికెన్ తీసుకున్నారు. చికెన్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంకా ఆబ్వియస్లీ ఇంత మంచి ఫుడ్ తిని డెజర్ట్ తీసుకోవాలి కదా, అక్కడ ఈ కుల్ఫీ అనేది చాలా ఫేమస్ అంట. సో అందుకని చెప్పి ఇంకా కుల్ఫీ తీసుకున్నాము. శ్రీధర్ పెడుతున్నాను అనమాట, ఎలా ఉందో అంటే నేను ఈ లోపు తింటున్నాను కదా, సో అందుకని చెప్పి దాన్ని పెట్టాను. టేస్ట్ అది బాగుంది అని చెప్పేసి అని అన్నారు. అండ్ కూల్ డ్రింక్స్ కూడా తీసుకున్నాము. సో హ్యాపీగా ఇంకా మా లంచ్ కంప్లీట్ చేసేసి నెక్స్ట్ ఇంకా ఇటు సైడ్ మన పార్లమెంట్ సైడ్ అవి చూద్దామని వచ్చాము. బట్ ఆ రోజు పార్లమెంట్ ఎందుకో హాలిడే అంట, అందుకని చెప్పి ఇంకా లోపలికి అలౌ చేయలేదు. ఇంకా బయట నుంచే నేను వీడియో తీసేసుకున్నాను. అంటే మీరు వెళ్తే మనం ప్లేసెస్ అవన్నీ కూడా కొంచెం ముందుగా ఏ రోజు హాలిడేస్ అవన్నీ ఉన్నాయో చెక్ చేసుకుని వెళ్ళడం చాలా మంచిది. అంటే ఒక ట్రిప్ వెళ్తున్నాము అని అంటే ఆబ్వియస్లీ దాని ముందు మనం ప్రిపరేషన్స్ అనేవి చేసుకుంటాం కదా, దాని గురించి స్టడీ చేయాలి కదా, ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, లిస్ట్ అవుట్ చేసుకోవాలి. సో అట్లా మేము ముందే ప్రిపరేషన్స్ చేసుకున్నాం కాబట్టి దాన్ని బట్టి మేము ప్లాన్ చేసుకున్నాం. ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకా పార్లమెంట్ ఎలాగో క్లోజ్ అన్నారు కదా అని అటువైపు అలా చూసేసి ఇంకా మేము కుతుబ్ మినార్ వచ్చేసామన్నమాట. ఇంకా కుతుబ్ మినార్ లోపలికి అయితే వచ్చేసాము. ఇది ఒక పార్క్ టైప్ లాగా అనిపించింది మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడాని. సో ఇదే ఇది దీనికోసమే ఇంత దూరం వచ్చామన్నమాట. చాలా బాగుందండి ఇది కూడాని. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఒక ఇన్సిడెంట్ నాకు ఇది చాలా బాగా నచ్చింది, అందుకే వెంటనే క్యాప్చర్ చేశాను. ఇక్కడ ఈ ఉడత చూసారా ఎంత చక్కగా కొబ్బరికాయ ముక్క తింటుందో, అస్సలు ఏ బాధ బెంగ ఏమీ లేకుండా భయం లేకుండా చక్కగా తింటుంది. నేను అది జూమ్ చేసి క్యాప్చర్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాం. ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ అవి లేరు, అందుకని చెప్పి నార్మల్ మా ఫోన్లోనే తీసేసుకున్నాం అనమాట ఫొటోస్ అంతా కూడా. కానీ ఈ ఆర్కిటెక్చర్స్ ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయి తెలుసా అండి. ఇవన్నీ చూడాల్సిన ప్లేసెస్ తెలుసా. డెఫినెట్లీ లైఫ్ టైంలో ఒక్కసారైనా మనం విజిట్ చేయాలన్నమాట ఈ ప్లేసెస్ అన్నీ కూడాని. కుతుబ్ మినార్ అయిపోయింది, కంప్లీట్ చేసేసిన తర్వాత నెక్స్ట్ మేము వచ్చాము లోటస్ టెంపుల్ ఢిల్లీ దగ్గరికి అనమాట. సో ఇది వచ్చేసి మనకి చాలా బాగుంటుందండి. లోపలంతా కూడా ఏంటంటే మనకి యాక్చువల్లీ లోటస్ టెంపుల్ అనేది ఆ మోడల్ అలా ఉంటుందన్నమాట. మనకి టెంపుల్ లోటస్ దీంట్లో పెట్టినట్టు ఉంటుంది. బట్ నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. అంటే లోటస్ ఫ్లవర్ ఉంటుంది కదా, సో అలా అనమాట. టెంపుల్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా లోపల అది వీడియోస్ అవి నేను ఇంకేం షూట్ చేయలేదు, బయట ఫొటోస్ అవి తీసేసుకున్నాం కొన్ని. ఏంటంటే ఇది మనకి లోటస్ షేప్లో ఉంటుంది కాబట్టి అట్రాక్ట్ చేస్తుంది అనమాట. సో ఇది ఎవరైనా వెళ్ళొచ్చు, అంటే ఏ మతం వాళ్ళైనా కూడా హ్యాపీగా టెంపుల్కి వెళ్ళొచ్చు అనమాట. చాలా బాగుంటుంది, స్పిరిచువల్గా ఉంటుంది అండ్ ఫొటోస్కి వాటికి సూపర్ ఉంటుంది. ఇంకా బయటికి వచ్చేసాక ఇక్కడ ఫ్రూట్స్ తీసుకున్నాం అనమాట. సో ఇది అలా 50 రూపీస్, చాట్ మసాలా అది వేసి ఇచ్చారు. చక్కగా నలుగురు 4 కప్స్ తీసుకుని మంచిగా తినేసాము. ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? అక్షర్ధామ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. స్వామినారాయణ అక్షర్ధామ టెంపుల్. ఇది అయితే లోపల అసలు ఫోన్స్ కానీ ఏమీ అలా ఉండవండి, కానీ చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్లీ ఢిల్లీ వస్తే కంపల్సరీగా అక్షర్ధామ టెంపుల్కి అయితే వెళ్ళాల్సిందేనండి. అండ్ ఇదేంటంటే మనకి మండే అయితే టెంపుల్ క్లోజ్ అనమాట. సో మీరు నార్మల్ డేస్లో వెళ్ళండి, మన మండేస్ టైంలో అయితే అసలు వెళ్ళకండి, ఓకేనా? చాలా పెద్దదన్నమాట. సో ఇంకా మేము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని వచ్చేసాము. సో చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట ఇది. సో ఇట్లా ఉంటుందన్నమాట లోపలైతే మనకి. సో స్వామినారాయణ అక్షర్ధామ. అండ్ అక్కడ బయట స్టాట్యూ కూడా చూసారు కదా, చాలా చాలా బాగుంటుంది. ఇదైతే మీకు ఒక హాఫ్ డే టైం అట్లా పట్టేస్తుంది అనమాట. అండ్ ఢిల్లీలో మస్ట్ అండ్ షుడ్గా చూడాల్సినవి అయితే రెడ్ ఫోర్ట్ అండి, కుతుబ్ మినారు, లోటస్ టెంపుల్, అక్షర్ధామ, నెక్స్ట్ ఇంకేంటి, హ్యూమాను స్టోంబ్ అని ఒకటి ఉంది, బట్ మేము అది మిస్ అయ్యాము. తర్వాత మన Delhi gate, India gate. India Gate వచ్చేసి నైట్ టైం వెళ్తే చాలా బాగుంటుంది view. And obviously Sarojini Nagar market, అదైతే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. అదైతే ఇంకా చెప్పవసరం లేదు, లేడీస్కి ఫేవరెట్. నెక్స్ట్ జంతర్ మంతర్, ఇంకేంటి జామా మసీద్, గురుద్వారా ఒకటి ఉంటుంది. ఇంకా ఓల్డ్ ఢిల్లీలో స్ట్రీట్ ఫుడ్స్ అవి ట్రై చేయండి. చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా చాలా ఉన్నాయి తెలుసా. అంటే వన్ డేలో చూడడం అంటే చాలా కష్టం, బట్ ఓవరాల్గా మీరు అన్నీ చూడొచ్చు అనమాట. మెయిన్ ప్లేసెస్ కవర్ చేస్తే చాలు కదా. సో ఇక్కడైతే మేము సక్సెస్ఫుల్గా లోపలంతా చూసేసుకుని ఇంకా మొబైల్స్ అవి కలెక్ట్ చేసుకుని బయటకు వచ్చేసామన్నమాట. అండ్ ఆ తర్వాత వచ్చేసి మేము ఇండియా గేట్ దగ్గరికి వచ్చేసాం. ఎందుకంటే నైట్ వ్యూవే మాకు కావాలి. మార్నింగ్ టైం ఆల్రెడీ మేము చూసేసాము, అప్పుడు లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు మార్నింగ్ టైంలో చూసాము. సో నైట్ వ్యూ చూద్దామని చెప్పేసి ఇంకొచ్చామన్నమాట. అండ్ ఇది మనకి 9 o'clockకి క్లోజ్ చేసేస్తారనమాట. అంటే I mean lights అవన్నీ ఆఫ్ చేసేస్తారు, ఇంకెలా ఉండదు. సో మొన్నే మనకి January 26 Republic Day celebrations అయ్యాయి కదా, చాలా బాగా జరుగుతాయి అనమాట. ఇక్కడైతే ఫుల్ ఇంకా రోడ్లు అవి అసలు ఖాళీ ఉండదు. అండ్ ఇంక ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే వేడి వేడిగా కాఫీ తాగుతున్నాను అనమాట. చాలా బాగుంది, ఎందుకంటే బయట క్లైమేట్ అయితే చాలా కూల్ ఉంది కదా, ఇంకా అందుకని చెప్పేసి వేడి వేడి కాఫీ తాగుతున్నాను. అండ్ ఇక్కడ కూడా ఫొటోస్ తీసుకున్నాం, కెమెరామెన్స్ ఉన్నారు, మీకు నేను పక్కన పెడతాను చూడండి. ఫొటోస్ అవి కూడా చాలా బాగా వచ్చాయి నైట్ వ్యూలో మాత్రం అదిరిపోయింది. పిల్లలవి కానీ సింగిల్ ఫొటోస్ కానీ బాగా ఎంజాయ్ చేసామని. వీళ్ళకైతే అసలు అలసటే రాలేదు. నేను భయపడ్డాను, అమ్మో వీళ్ళు ఏమైనా టైర్డ్ అవుతారా ఏంటని చెప్పి. మాకన్నా ఇంకా మమ్మీ నెక్స్ట్ ప్లేసెస్కి ఏం వెళ్దాం ఇంకేమున్నాయి అనుకుని సరోజినీ నగర్ మార్కెట్ దగ్గర అయితే ఇంకా చెప్పవసరం లేదు, ఫుల్ ఇంకా షాపింగ్సే కదా, అస్సలు టైర్డ్ అవ్వలేదన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం. వన్ డే మొత్తం ఢిల్లీలోనే స్పెండ్ చేసామన్నమాట. నా బర్త్డే రోజు మేము ఆగ్రా బయలుదేరామన్నమాట. సో అదంతా కూడా మీకు నేను రేపటి వీడియోలో షేర్ చేస్తాను. అండ్ సరోజినీ నగర్ మార్కెట్ షాపింగ్ అదంతా కూడా మీకు నేను ఇంకొక వీడియో సపరేట్గా పెడతానన్నమాట. అండ్ ఈ బయట ఇదిగోండి ఇట్లా పాపడ్స్, ఇక్కడ ఎక్కువ ఈ టైప్ ఆఫ్ పాపడ్స్ బాగా సేల్ చేస్తున్నారు. 50 రూపీసో 30 రూపీసో అనుకుంటాను. చాలా బాగున్నాయి, పెద్ద పాపడ్ వస్తుంది. ఇలాంటివి ఎగ్జిబిషన్స్లో ఉంటాయి కదా. సో ఇంకా ఆ తర్వాత ఇంకా మేము రూమ్కి వెళ్ళిపోయామన్నమాట. రూమ్కి వెళ్ళి ఇంకా నైట్ కేక్ అవి తీసుకున్నాము. అవన్నీ మీకు నేను రేపటి వ్లాగ్లో షేర్ చేస్తాను. సో చక్కగా మీరు వీడియోని ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. చూస్తూ చూస్తూ మొత్తం మీ అందరికీ కూడా ఢిల్లీలో చూడాల్సిన ప్లేసెస్ అన్నీ కూడా కవర్ చేస్తాను మ్యాక్సిమమ్. కొన్ని తీసాను, కొన్ని కొన్ని ఛార్జింగ్స్ అవి అయిపోవడం వల్ల కొన్ని షూట్ చేయలేకపోయాను అనమాట. సో హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా మరి మీరు అందరూ ఏం చేయాలి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ప్లీజ్ do subscribe చేయండి, ఓకేనా? పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ ఆల్సో మినీ వ్లాగ్స్ కూడా పోస్ట్ చేస్తున్నాను, అవి కూడా ఒకసారి చూసేసేయండి, ఓకేనా? ఫైనలీ డే 1 సక్సెస్ఫుల్గా ఢిల్లీలో అయితే చూడాల్సిన ప్లేసెస్ అవన్నీ కూడా మ్యాక్సిమం కవర్ చేశాననే అనుకుంటున్నాను.
రేపు మనం ఆగ్రా తాజ్‌మహల్‌లో నా బర్త్‌డే సెలబ్రేషన్స్ ఎలా జరిగింది అవన్నీ రేపటి వీడియోలో షేర్ చేస్తాను. ఓకేనా? సో మీ అందరికీ మరి ఇంకా bye bye. Thank you so much. Last వరకు స్కిప్ చేయకుండా చాలామంది చూసే ఉంటారు కాబట్టి అందరికీ కూడా పేరు పేరున thank you so much. And మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా thank you so much and welcome to Madhu Telugu my family. Lots of love. Bye.